మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు YS Sharmila Janasena పార్టీ అధినేత Pawan Kalyan ని కలవడం జరిగింది. హైదరాబాద్ లో ఆయన నివాసంలో కలిసి త్వరలో జరగనున్న తన కుమారుడు వైఎస్ రాజారెడ్డి వివాహానికి హాజరు కావాలని ఆహ్వాన పత్రికను Pawan Kalyan కి అందించారు. ఈ సందర్భంగా పలు విషయాలపై షర్మిల మరియు Pawan Kalyan చర్చించడం జరిగింది. కొద్ది రోజుల క్రితం చంద్రబాబు నాయుడుని కూడా స్వయంగా ఇంటికి వెళ్లి YS Sharmila కుమారుడు వివాహానికి హాజరవ్వాలని వివాహ ఆహ్వాన పత్రికను అందించారు. నేడు Pawan Kalyan ని ఆహ్వానించారు. ఈ నెల పద్దెనిమిదిన హైదరాబాద్ లో షర్మిల కుమారుడు రాజారెడ్డి నిశ్చితార్థం జరగనుంది. ఫిబ్రవరి పదిహేడో తారీఖున రాజారెడ్డి అట్లూరి ప్రియ వివాహం జరగనుంది. ఈ నెల పద్దెనిమిదిన హైదరాబాద్లోని గండిపేటలో ఉన్న గోల్కొండ రిసార్ట్స్ లో నిశ్చితార్థం జరగనుంది. వివాహం ఫిబ్రవరి పదిహేడో తారీఖు జోధ్పూర్ లో జరగనుంది. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున హైదరాబాద్ లో పోస్ట్ వెడ్డింగ్ రిసెప్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. హైదరాబాద్ లోని శంషాబాద్ ఫోర్ట్ గ్రాండ్ లో ఈ రిసెప్షన్ నిర్ణయించారు. ఈ రిసెప్షన్ కి పెద్ద సంఖ్యలో రాజకీయ ప్రముఖులు హాజరయ్యే అవకాశం ఉంది. దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణించిన తర్వాత ఆ కుటుంబంలో జరుగుతున్న తొలి శుభకార్యం కావడంతో వైఎస్ రాజారెడ్డి పెళ్లి వేడుకలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.